పులిబిడ్డకు పాలమూరు టెన్షన్. మన పులిబిడ్డ Revanth Reddy అన్నకి పాలమూరు టెన్షన్ పడ్డదంట. మరి ఏందో ఈ వార్త కూడా ఒకసారి. ఒంటి చేత్తో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారని చెప్పుకునే Revanth Reddyకి ఇప్పుడు పెద్ద కష్టం వచ్చినట్టు కనిపిస్తుంది. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లలో గెలవబోతున్నామని చెప్పుకుంటున్న ఆయన సొంత జిల్లాలో గెలుపుపై అనుమానంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. లోక్సభ ఎన్నికల హడావిడి మొదలైనప్పటి నుంచి ఆయన ఫోకస్ అంతా జిల్లా మీద పెడుతున్నారు. ఇప్పటికీ 7 సార్లు జిల్లాలో సభల్లో పాల్గొన్నారు. ఇంతలా ఎందుకు జిల్లా మీద శ్రద్ధ పెట్టారనే చర్చ సర్వత్రా జరుగుతోంది. అంటే Revanth Reddy పాలమూరు పైన ఫోకస్ పెట్టిండు, ఎందుకనేది చర్చ జోరుగా జరుగుతుంది నిజంగానే. ఇప్పటికే 7 సార్లు సొంత జిల్లాలో ప్రచారం. మహబూబ్నగర్ సీట్పై రేవంత్ స్పెషల్ ఫోకస్. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇంతలా తిరగని రేవంత్ తనను ఓడించాలని కుట్రలు చేస్తున్నారంటూ స్పీచ్లు. 10,000 కోట్లు నిధులిచ్చినా ఎందుకింత టెన్షన్? సొంత జిల్లాలో ఓటమి భయమా? పట్టు నిలుపుకునే ప్రయత్నమా? గ్రూప్ తగాదాలతోనే జిల్లాపై స్పెషల్ ఫోకస్ పెట్టారా? రేవంత్ తీరుపై సొంత పార్టీలోనూ అనుమానాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి చీఫ్ Revanth Reddy ఉమ్మడి మహబూబ్నగర్ చుట్టూరే తిరుగుతున్నారు. జిల్లాలోని 2 లోక్సభ సీట్లపై ఆయన స్పెషల్ ఫోకస్ పెట్టారని పార్టీ వర్గాలు అంటున్నాయి. అందులోనూ మహబూబ్నగర్ లోక్సభ సీట్ను కైవసం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. అందులో ఆయన ఈ మధ్యకాలంలో జిల్లాలో ఎక్కువగా పర్యటిస్తున్నారనే ప్రచారం జోరందుకుంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్కు కొద్ది రోజుల ముందు నుంచి ఆయన జిల్లా చుట్టూరే తిరుగుతున్నారు. ఇప్పటి వరకు అంటే మంగళవారం రోజు నాగర్ కర్నూలు సభలో కలిపి 7 సార్లు ఉమ్మడి జిల్లాలో పర్యటించారు. ఫిబ్రవరి 21 కోస్గి సభలో, మార్చి 6న పాలమూరు ప్రజాదీవెన సభలో, మార్చి 13, మార్చి 28, ఏప్రిల్ 8న పలు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే ఏప్రిల్ 15 నారాయణపేటలో, ఏప్రిల్ 19న వంశీచంద్ నామినేషన్ ర్యాలీలో, ఏప్రిల్ 23న కొడంగల్ నాగర్ కర్నూలు సభలో Revanth Reddy మాట్లాడారు. నిజంగా Revanth Reddy పెద్ద కష్టం వచ్చింది. ఇప్పటికే ఆయన తలకు మించిన భారం అయిపోయింది. ఆ పార్టీలోనే గ్రూప్ తగాదాలు, ఒకరికొకరు పడదు, పైన పైన చెప్పుకుంటారు మేమంతా ఒక్కటే అని చెప్పుకుంటారు, కానీ గ్రూప్ తగాదాలు. ఈయన ఏం చెప్పిన హామీ ఏంటి? 14 ఎంపీ స్థానాలు గెలుస్తాం, మేము బరాబర్ గెలుస్తామని చెప్పేసి అధిష్టానానికి మాట ఇచ్చిండు. కానీ ఈడ పరిస్థితి ఎట్లుంది? రివర్స్ ఉంది. జనం తిరగబడుతుర్రు, రైతులు ఎదురు తీస్తుర్రు, ప్రశ్నిస్తుర్రు, ఏడి పోయినా నిలదీస్తుర్రు. ఇక ఖాళీ సాగు అంతా ఆయన మీటింగ్ పెడితే అంత డొల్లా, ఎవ్వరు రావట్లేడు, ఖాళీ కుర్చీలు తప్ప జనాలు రావట్లేరు. ఈ టైంలో ఈయన 14 సీట్లు గెలవడం అసాధ్యం. కనీసం ఆయన సొంత మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తీసుకుంటే నా జిల్లాలో ఉన్న నేను ఆ ఉన్న 2 సీట్లు గెలిపించుకుంటే సార్ నాయన అని చెప్పేసి ఒక డైలమాలో పడ్డట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గట్టి పోటీ ఉంది, మహబూబ్నగర్ నాగర్ కర్నూలులో గట్టి పోటీ ఉంది.
ఇటు బీజేపీ బీఆర్ఎస్ నుంచి గట్టి అభ్యర్థులు పోటీ చేస్తారు. దీంతో ఆయనకు భయం పుట్టుకుంది. ఇక సొంత జిల్లాలో గెలవలేనుడు, ఇక ఒంటరిగా సామెత, కూట్లో రాయి తీయలేనోడు ఏట్లో రాయి తీస్తాడు అన్నట్టు సామెత ఇది. సో ఆయన సొంత జిల్లాలో ఆయన గెలిపించుకోకపోతే ఈ రాష్ట్రంలో ఆయన ఏం చేస్తాడు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం గెలిపించుకుంటాడు? రేపు ఒకవేళ సీట్ రాలేదనుకో ఆయన చెప్పుకోవడానికి ఉండాలి కదా, అయ్యో నా జిల్లాలో నేను గెలిపించుకుని తిరిగినా అని. ఒక తీవ్రమైన ఒత్తిడికి గురై టెన్షన్ భయపడి ఇక నా ఇజ్జత్ పోతట్టుంది, కనీసం గెలవకపోతుందని చెప్పేసి అక్కడక్కడనే తిరుగుతుడు, అక్కడక్కడనే తిరుగుతుండు. తిరిగి మొత్తం ఎక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన పీసీ చీఫ్ హోదాలు ఉన్నప్పుడు ఇంత స్థాయిలో తిరగలే. కానీ ఇప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? మాటి మాటికి 2 రోజులకోసారి 3 రోజులకోసారి ఉరుకు బిడ్డ అన్నట్టు ఉరికురికి సభలు పెట్టి ఉరికిరికి మీటింగ్లు పెట్టి మొత్తం ఆయన తిరుగుతుండు. ఇంకా గెలిపాను ఆయన నన్ను, ఈ ఒట్టు అమ్మవారి మీద ఒట్టు, జోగులమ్మ అమ్మవారి ఒట్టు, మీరు రుణమాఫీ చేస్తా, నన్ను గెలిపిరి, మా పార్టీని గెలిపిరి. ఇంకో మాట కూడా ఏంటంటే సెంటిమెంట్గా పోతుండు. వీళ్ళకి ఇది ఒక అలవాటు అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి సెంటిమెంట్. ఏమని, ఈ పాలమూరు బిడ్డ సీఎం ఉండొద్దా, ఈ పాలమూరు బిడ్డ అభివృద్ధి కావద్దా, ఈ పాలమూరు బిడ్డ ఈ స్థాయిలో ఉంటే ఓర్వలేరా, ఓర్వలేకనే నన్ను ఓడిస్తుర్రు. అరే ఓడించడానికి నీకు సెంటిమెంట్కి ఏం సంబంధం రా ఆయన? నువ్వు మంచి చేస్తే నేను గెలిపించుకుంటారు, నువ్వు మంచి చేస్తే గెలిపించుకుంటారు, నచ్చకపోతే ఓడగొడతారు, అది ఎవరైనా సరే. దీనికి ఈ పాలమూరు సెంటిమెంట్ ఎందుకు కూస్తున్నావు? నువ్వు చేసి చెప్పు, ఈ 100 రోజులు 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పినావు కదా, ఎన్ని చేసినావు చెప్పు, ఎంతమందికి ఇచ్చినావు చెప్పు, ఇన్ని రోజులు నేను చేసిన గిది, ఈ అభివృద్ధి చూసి ఓటేయండి, ఇంకా అభివృద్ధి చేస్తా అని చెప్పు. అది చేత కాదు, ఎందుకంటే ఏం చేయలే కాబట్టి. ఇప్పుడు ఏం చేయాల్సి వస్తుందిగా? సెంటిమెంట్. ఈ తెలంగాణ ఏంటంటే సెంటిమెంట్కి ఎక్కువ మనం అట్రాక్ట్ అవుతాం, అయ్యో మా బిడ్డ ఇట్లా బాధలు ఉండా అని చెప్పేసి మనకు ఆ ఉన్నది కాబట్టి దాన్ని రగిలించే ప్రయత్నం చేస్తుండు. ఎందుకంటే మన సెంటిమెంట్ లొంగిపోతాం, మనం దేని లొంగపోయినా సెంటిమెంట్ లొంగిపోతాం అని చెప్పేసి ఆయన సెంటిమెంట్. ఇక ఈ ప్రాంత బిడ్డ పై ఒత్తిడి పెరుగుతుంది, ఈ ప్రాంత బిడ్డ ఎదుగుతుండు, సీఎం కావద్దా, ఇక చేస్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మన ఇట్లా ఓడగొట్టిన ప్రయత్నాలు చేస్తుర్రు. గీ ఆ మాటలు సీఎం చెప్పే మాటలు గయ్యేనా? ఇక ఆడికి పోయి మహబూబ్నగర్ మన బీజేపీ అభ్యర్థి పైన ఆమె మీద కొన్ని కూతలు. ఏం జరుగుతుంది, ఎందుకంత టెన్షన్? మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈయన గత అంటే సీఎం కాకముందుకు మల్కాజ్గిరికి సంబంధించి ఎంపీ, ఆయన సొంత కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరి. ఇక దాన్ని అయితే పట్టించుకోవట్లేడు. మరి సీఎం ఉన్నప్పుడు దాన్ని నువ్వు రిలీజ్ చేసుకోవచ్చుగా, లేదు, ఓన్లీ మహబూబ్నగరే కావాలి నాకు. ఎందుకంటే కనీసం నా జిల్లాలో ఉన్నా కానీ నీ గట్టిగా ఉన్నారా నేత, ఆయన ఉన్న కాడ తిన్న కాడ రెండు సంపాదించుకున్నట్టు ఉంటుంది. కానీ కష్టమే. అక్కడ నాగర్కర్లో ఆర్ఎస్పీ గట్టి టఫ్ ఫైట్ ఇస్తుండు, దాదాపు ఛాన్స్ అక్కడే ఉందంటారు. ఇక్కడ మహబూబ్నగర్లో కూడా ఇద్దరు పార్టీ, అటు బీజేపీ బీఆర్ఎస్ మధ్యనే టఫ్ ఫైట్ ఉందని చెప్పేసి సర్వేలో తెలుస్తుంది. ఈ టైంలో ఇక ఈయన చేయలేక చెప్పలేక అక్కడనే ఉంటుండు, ఇక ఆడనే ఉండాల్సి వస్తుంది.
ఎన్నికలలోపు మరో 4-5 సార్లు ఆయన మహబూబ్నగర్లో Revanth Reddy పర్యటించే అవకాశం ఉందని అంటున్నారు. ఇంకా 4-5 సార్లే సారు ఈ ఎన్నికల ఇప్పుడు మే 13 తారీఖు ఉంది. 13 తారీఖు ఇంకో 10 సార్లు పోయినా ఆశ్చర్యం ఏం లేదు. ఈ ఢిల్లీకి చక్కర్లు కొట్టాలి, ఇటు మహబూబ్నగర్ చక్కర్లు కొట్టాలి, గంతే. సో ఈ రకంగా మన పాలమూరు బిడ్డ బాగా టెన్షన్ పడుతుండు, బాగా టెన్షన్ పడుతుండు. మొత్తం సెంటిమెంట్ రగిల్చి ఓట్లు రాబట్టాలని చెప్పేసి ఒక కుట్ర చేస్తుంది. మీరు అది దాన్ని గమనించి ఆలోచించాలి. ఎందుకంటే ఈ ఓట్లు ఇలాంటి సెంటిమెంట్లకి ఓట్లకి మనం లొంగిపోతే మన భవిష్యత్తు నాశనం అయింది. అప్పుడు చెప్పారు ఏది, మేము పెన్షన్లు 4000 చేస్తా, కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం ఇస్తా, 2 లక్షలు రుణమాఫీ చేస్తా, ఇట్లా హామీలు అడ్డోలు హామీలు ఇచ్చారు. కానీ సాధ్యం కాదు. మన దానికి కొంతమంది లొంగిపోయారు, అయ్యో ఇస్తా అంటుండు కదా అని లొంగిపోయారు, నిజం ఇస్తాడేమో అని. కానీ ఏమైంది, ఉన్నది పోయి ఉంచుకుంది పోయినా అన్నట్టు ఆ 2000 పెన్షన్ దిక్కు రావట్లేదు ఈ మధ్యన, ఆ రుణమాఫీ ముచ్చట్లేదు. ఇక అటు పోతే ఏది రైతు బంధు అయితే ఊసేలేదు, అది వస్తుందా తెలియదు, ఇంకొచ్చేసారి కూడా వస్తుందా తెలియదు, దాన్ని ఎత్తేస్తారా కూడా తెలియదు. ఈ సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి, ఆలోచించాలి. ఎవరు మనకి మంచి చేస్తారు, ఎవరైతే మనకి మన తరపున ప్రశ్నిస్తారో తెలుసుకొని దాన్ని బట్టి మనం ఓట్లు వేయాలి. కానీ ఇట్లాంటి సెంటిమెంట్లకు మనం లొంగిపోవద్దు. లొంగిపోతే మళ్ళీ ఆగమే. ఇది అవకాశం వచ్చింది, మళ్ళీ ఈ అవకాశం మనం దుర్వినియోగం చేసుకుంటే, చేతులు మనం ఆగం చేసుకుంటే ఇక మన దేవుడు కూడా కాపాడలేడు, దేవుడు కూడా కాపాడలేడు. ఈ కాంగ్రెస్ అంత అరాచకంగా ఉంటుంది, అంత అరాచకం చేస్తుంది. సుక్కున 3 వచ్చినా ఇంకా వాళ్ళు ఆగరు, 3 సీట్లు వచ్చినా ఆగరు వాళ్ళు.